దగ్గర లేదేమి.
ఏం వెతుక్కుంటున్నావు కన్నా? మెనకన్నా?
ఏంటి? నా దగ్గర ఏం లేదు, లేదు నా దగ్గర.
ఎక్కడ పెట్టుకున్నావు చూసుకో మామా. ఎక్కడ పెట్టుకున్నావే? మర్చిపోయావా? ఎక్కడ పెట్టుకున్నావే నువ్వు?
బెడ్రూమ్లో ఉంది చూడు. ఇంకో బెడ్రూమ్, బెడ్రూమ్లో ఉంది.
బెడ్రూమ్లో ఉందా?
వెతుక్కో.
ఆహా.
బెడ్రూమ్లోనే ఉంది, నా దగ్గర లేదు.
చూడు, అన్నయ్య దగ్గర ఉందేమో చూడు. అన్నా, అన్నయ్య దగ్గర ఉందేమో చూడు. అన్నయ్య దగ్గర ఉందేమో చూడు.
ఏది? నా దగ్గర లేదు.
చూడు, ఎక్కడుందో చూసుకోమ్మా. నా దగ్గరకు వచ్చేస్తాయి అంటే నా దగ్గర లేదు బాబా. నా దగ్గర ఉంటే నీకు ఇచ్చేస్తానమ్మా. చూసుకో, నువ్వే ఎక్కడో పెట్టుకుంటావు. ఇక్కడ లేదు బంగారి, నా దగ్గర లేదమ్మా. దొరికిందా?
ఆ, అక్కడ ఉంది దేవాలయం చూడు, దేవాలయం ఉంది చూడు, దేవాలయం మీద పైన, దేవాలయం మీద ఇంకో ఇక్కడ.